దేశంలో నియంతృత్వం ప్రయోగించి దేశం విచ్ఛిన్నమైపోయే పరిస్థితులు వీళ్ళు సృష్టిస్తున్నారు. దాన్ని కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దీని గురించి మనం మీడియా ప్రజలకు వాస్తవాలు చెప్పాలి. అది మేము కోరుకుంటుంది, అది మనమందరం కోరుకోవాలి. మీడియా ఆ పని చేయాలి. ఆ పనిలో తన వంతు పాత్రను ఈరోజు నవ తెలంగాణ నిర్వహిస్తుంది. అది ఈరోజు మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు మొత్తం వ్యవస్థలన్నింటినీ గుప్పెట్లో పెట్టుకొని నాశనం చేసేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ మీరు చూశారు కదా, అది రాజ్యాంగం నిర్దేశించిన ఒక స్వతంత్ర సంస్థ. ఈరోజు పాలకులకి ఊడిగం చేసే సంస్థలాగా మారిపోతుంది. ఈరోజు బీహార్లో సర్ మంచి పేరు పెట్టారు, సర్ మనం అందరం సర్ సర్ అని పిలుస్తున్నాం, దానికి కూడా సర్ అని పేరు పెట్టారు. Special intensive revision of voter rolls, మన ఎన్నికల జాబితాని ప్రత్యేకంగా దాన్ని రివైజ్ చేసే కార్యక్రమం ఇప్పుడు బీహార్లో చేస్తున్నారు. మొత్తం ఈరోజు మొత్తం ఓటర్లందరూ 11 రకాల కార్డుల్లో మీరు ఇచ్చేసి ప్రతివాడు ఫారం చేయాలని ఇవ్వాలని చెప్తున్నారు. ఆ వివరాలన్నీ మీకు తెలుసు. కానీ 65 లక్షల మంది ఓటర్ల లిస్టులో ఉన్నవాళ్ళు ఈరోజు అనర్హులుగా తేల్చేదానికి ఈరోజు రంగం సిద్ధం చేశారు. 2 నెలల్లో ఈ ఎస్ఐఆర్ను పూర్తి చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. అంత ఆగమేఘాల మీద ఎందుకు చేయాల్సి వచ్చింది? ఒకవేళ ఎస్ఐఆర్ చేయాలని చెప్పంటే బీహార్ ఎన్నికలకు లింక్ ఎందుకు పెట్టాలో? ఒక సంవత్సరం ముందు ప్రారంభించవచ్చు, తగినంత సమయం ఇవ్వచ్చు. ఈరోజు లక్షల మంది బీహార్ నుంచి వచ్చి పనులు చేసుకుంటా ఉన్నారు మైగ్రెంట్స్. వాళ్ళందరికీ కూడా చెప్పి వాళ్ళందరూ వచ్చి ఎన్రోల్మెంట్ చేసుకునేదానికి అవకాశం ఇవ్వచ్చు. మన ఇక్కడ యాక్సిడెంట్ అయింది, ఆ యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళలో బీహార్ వాళ్ళు చాలామంది ఉన్నారు. లక్షల మంది వచ్చి వాళ్ళందరికీ అవకాశం ఇవ్వచ్చు. కానీ ఎలక్షన్ కమిషన్ కూడా వినియోగించుకొని తమకు ఓట్లు వేయని వాళ్ళందరినీ ఓట్ల లిస్టులో నుంచి తొలగించి ఆ రకంగా ఎన్నికల్లో గెలిచి లబ్ధి పొందాలని చెప్పేసి ఒక కుట్ర దీంట్లో ఉన్నది తప్ప వాస్తవంగా ప్రజాస్వామ్యం ఎన్నికలు దీనికి సంబంధించింది ఏం లేదు. అందుకే సుప్రీంకోర్టే కామెంట్ చేయాల్సి వచ్చింది. ఓటర్ లిస్టు రివిజన్ అంటే కొత్త ఓటర్లను చేర్చడం తప్ప పాత ఓటర్లను తీర్చేయడం దాని లక్ష్యంగా ఉండకూడదని చెప్పేసి. ఎన్మాస్గా చేర్చడం అనేది దాని లక్ష్యంగా ఉండాలి, ఎన్మాస్గా తీసేయడం కాదు. అనర్హుడు ఎక్కడన్నా ఉంటే తీసేయడం వేరే, కానీ దీని పూర్తి రివర్స్గా ఉందని చెప్పేసి ఈరోజు చెప్తున్నాడు సుప్రీంకోర్టు. మీరు ఆధార్ని వాడండి, దానికి కూడా అవకాశం ఇవ్వండి, పాత ఓటర్ లిస్ట్ కూడా అవకాశం ఇవ్వండి అని చెప్పారు సుప్రీంకోర్టు చెప్పింది. ఆ మాట కూడా వింటల్లా. నేను ఇప్పుడు ఎయిర్పోర్ట్లో పోతే ఆధార్ చూస్తే పోనిస్తున్నారు, నన్ను టెర్రరిస్ట్ అని చెప్పేసి ఎవడంటంలా, నువ్వు ఫేక్ ఆధార్ తీసుకొచ్చావు, నువ్వు టెర్రరిస్ట్ అయి ఉంటావు, అందుకని నన్ను ఏం గెట్టేయడం, ఆధార్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. ఓటర్ లిస్ట్కి మాత్రం యాక్సెప్ట్ చేయడంలా, ఆధార్ పనికిరాదట.
ఏం కావాలంటే బర్త్ సర్టిఫికేట్ కావాలట. మీరు 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి పేపర్ చూశారు కదా, 42,000 మంది తప్పుడు బర్త్ సర్టిఫికేట్లు ఇచ్చి మహారాష్ట్రలో ఉద్యోగాలు సంపాదించారని చెప్పేసి వచ్చింది. మరి బర్త్ సర్టిఫికేట్ తప్పుడు ఆధార్ ఎందుకు కూడదట? దొంగ ఆధార్లు పుడుతున్నాయట. మరి దొంగ బర్త్ సర్టిఫికేట్లు పుడుతున్నాయి. మహారాష్ట్ర ప్రభుత్వమే ప్రకటించింది 42,000 మందిని మేము దొంగ బర్త్ సర్టిఫికేట్లు సృష్టించారు కాబట్టి వాళ్ళందరినీ బ్లాక్ లిస్ట్లో పెట్టామని చెప్తున్నారు. కాబట్టి వారి ఉద్దేశం అది కాదు, నిజమైన పౌరులను రక్షించాలనేది కాదు, తమ ఓటర్లను శిక్షించాలని చెప్పేసి, తమకు వేయని ఓటర్లను శిక్షించాలని చెప్పేసి ఈరోజు ఉంది. మరి ప్రజాస్వామ్యం ఎలా బతుకుద్ది? ఎలక్షన్ కమిషన్ తన స్వతంత్రతను కాపాడుకునే పరిస్థితి ఏం లేదు. ఏది జ్యుడిషియరీని కూడా ఈరోజు మ్యానిపులేట్ చేసే పరిస్థితి వచ్చింది. నేను ఒక జడ్జిమెంట్ వచ్చింది, ఎన్ఐఏ కోర్టు జడ్జిమెంట్. ఒక ఆమె సాధువట, ఆమెకి మెటీరియల్ అంటే భౌతిక ఇవేం ఉండదట, అటువంటి సాధువు అనే వాళ్ళు ఉగ్రవాద చర్యలకు పాల్పడతారని కోర్టు మాట్లాడింది. ఎంతమంది సాధువులు ఎన్ని చేశారో మనం రోజు పత్రికల్లోనే చూస్తున్నాంగా. సాధువులు అధికార కాంక్ష ఉండవచ్చు, నువ్వు ఎంపీ కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, అధికార కాంక్ష ఉండవచ్చు, అధికారం కోసం తాపత్రయపడవచ్చు, అది మాత్రం కోరిక కాదనమాట. మరి అటువంటి అధికార తాపత్రయం పడేవాళ్ళు ఇటువంటి దుష్ట చర్యలకు పాల్పడడం ఏమిటి? ఇక్కడ ఒక సాధువు అమెరికాకి వెళ్ళి ఒక దీవి, అమెరికా దగ్గర ఏదో ఒక దీవి కొనుక్కొని ఒక దేశాన్ని స్థాపించేశాడు, పత్రికలో చూస్తున్నాం. అందుకని ఇంతకుముందు కిల్వెన్ మణి అని చెప్పేసి తమిళనాడులో దళితులందరినీ పాకల్లో పెట్టి తగలేస్తే కోర్టు వాళ్ళకి శిక్ష వేస్తే పైకోర్టుకి వెళ్తే పైకోర్టు ఏం చెప్పిందంటే అగ్రకులాల వాళ్ళు ఇంత దుర్మార్గం చేస్తారా, చేసి ఉండరు అని కొట్టేశారు. ఇప్పుడు కూడా ఇది కూడా అట్టాగే ఉంది. ఇంత చదువుకుని వాళ్ళు, ఇంత సాధు పొంగవులు, వీళ్ళు ఉగ్రవాద చర్యలు. ఇప్పుడు మతం పేరుతోటే అందరూ చేస్తున్నారు, ఉగ్రవాద చర్యలు అన్నీ చేస్తున్నారు మతం పేరుతోటే. అందుకని తమ వాళ్ళని రక్షించుకోవడానికి మానవంగానికి పాల్పడిన వాడిని 11 మందిని ఎట్లా వదిలేశారు మనం చూస్తున్నాం గుజరాత్లో. ఇవి ఈ రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ ఈరోజు నాశనం చేశారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ డీడీని కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, కస్టమ్స్ వీటిని కానీ అన్నింటినీ ఆ రకంగా తమ రాజకీయ ప్రయోజనం కోసం చేసుకుంటున్నారు. ఈరోజు ముంబైలో ఒక చట్టం తీసుకొచ్చారు. దేనికోసమట? అర్బన్ నక్సల్స్ని అణిచివేయడానికి ఒక చట్టం, పబ్లిక్ సేఫ్టీ చట్టం అని ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. నీకు నచ్చిన వాళ్ళని ముద్ర వేసేది, వాళ్ళని అరెస్ట్ చేసి జైలు వేసేది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, ఆ రోజు జాతీయోద్యమం కోసం మన పెద్దలు ఎట్లా పోట్లాడారు, జాతీయోద్యమంలో పత్రికలు స్థాపించి విషయాల్ని స్పష్టంగా ప్రజలకు చెప్పడానికి ఎలా ప్రయత్నం చేశారో అటువంటి పరిస్థితి మళ్ళీ మనకి ఇప్పుడు వచ్చింది. అంతే ధైర్యంతో, అంతే సాహసంతో ఈరోజు మన దేశాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అక్కడ ట్రంప్ సామ్రాజ్యవాదం మన దేశం మీద పెత్తనం చేసి మన దేశం యొక్క సంపదను దోచుకొని పోవాలని చెప్పేసి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు తిప్పికొట్టాలి. ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని, దేశ సమైక్యతని, ఫెడరల్ వ్యవస్థని వీటన్నిటిని నాశనం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేసి దాన్ని ప్రజలకు నచ్చ చెప్పాలి, విప్పి చెప్పాలి. ఈ కర్తవ్యాలన్నీ ఉన్నాయి. అందుకని ఇప్పుడు చేసిన దాన్ని సంతోషించడం కాకుండా చేయాల్సింది చాలా ఉందని చెప్పేసి మనం భావించి నవ తెలంగాణ రకంగా కృషి చేయాలి. ఇక్కడ ఈ సందర్భంలో నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు బీఆర్ఎస్ అధికారంలో ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో వచ్చింది. గతంలో జరిగిన అనేక లోపాలని వాటన్నిటిని సరిదిద్దుకొని ముందుకు పోవాల్సిన అగత్యం ఈ కొత్త ప్రభుత్వానికి ఉంది. ఆ రకమైన ప్రయత్నాలు చేస్తున్నామని రోజు ముఖ్యమంత్రి గారు ప్రకటన చేస్తున్నారు. ఈరోజు అఖిల భారత స్థాయిలో కూడా అత్యధిక ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ, ఇతర వామపక్షాలు, సమాజ్వాదీ పార్టీ, ఆర్జేడీ, ఇటువంటి డిఎంకే, ఇటువంటి అనేక పార్టీలు ఒక వేదిక మీదకి వచ్చి ఇండియా బ్లాక్గా ఏర్పడి ఈరోజు ఈ దేశాన్ని రక్షించుకోవాలని చెప్పేసి తీవ్రమైన ప్రయత్నంలో నిమగ్నమై ఉన్నాయి. ఈ పార్టీల మధ్య అనేక అంశాల మీద చిన్న విభేదాలు ఉన్నాయి. ఆ విభేదాల కన్నా ఈరోజున్న సమస్యలు, ఈరోజు దేశానికి ఎదురవుతున్న ప్రమాదం అంతకన్నా పెద్దది అని చెప్పేసి ఈ పార్టీలన్నీ భావిస్తున్నాయి. బతికుంటే బలుసాకు తినొచ్చు అని చెప్పేసి అంటుంటారు పెద్దలు. ముందు ప్రజాస్వామ్యం ఉంటే ఆ తర్వాత పోరాటాలు ఇవన్నీ ఉండాలి. ముందు సెక్యులరిజం ఉంటే ఆ తర్వాత సోషలిజం కోసం ముందుకి పోవచ్చు. కాబట్టి ఇటువంటి జాతీయోద్యమం సాధించుకున్న విలువలకే ఈరోజు ప్రమాదం వచ్చినప్పుడు ఆ విలువను రక్షించుకోకుండా ఇంకో మహత్తరమైన ఆశయం సాధించుకుంటామంటే అది ఒక కళ. అటువంటి వాటి కోసం ఈ పార్టీలన్నీ ఒక వేదిక మీదకి వచ్చి ఈరోజు కృషి చేస్తున్నాయి. అటువంటి కృషిలో తప్పకుండా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా తన బాధ్యతని నిర్వహించాలని కోరుకుంటున్నాం. ఆ రకంగా నిర్వహించుద్దని చెప్పేసి ఆశ ఉన్నది. రేపు 7వ తేదీ ఢిల్లీలో ఈ ఇండియా బ్లాక్ పార్టీలు సమావేశం అవుతున్నాయి. ఈరోజు పార్లమెంట్లో జరుగుతున్న విషయాలు మనం చూస్తున్నాం. ఆ రకమైన ఒక సమైక్యత ఈరోజు అవసరం ఉంది. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా కులం, మతం, ప్రాంతం, రాజకీయ విభేదాలు లేకుండా ఏ రకంగా కలిసి ముందుకు పోయారో ఈరోజు అటువంటి సమైక్యత, అటువంటి ఐక్య పోరాటం ఉంది. భిన్నాభిప్రాయాలని పక్కన పెట్టక్కర్లేదు, మార్చుకోనక్కర్లేదు. వాటన్నిటికి మించిన ఏకాభిప్రాయం ఉంది కాబట్టి ఆ ఏకాభిప్రాయంతో ఈరోజు మన దేశాన్ని రక్షించుకోవడానికి ముందుకు పోవాల్సిన అవసరం ఉందని భావిస్తూ ఆ కృషిలో నవ తెలంగాణ తన వంతు పాత్రని నిర్వహించాలి. గతంలో మీడియా పరిస్థితి కన్నా పూర్తిగా మారిపోయింది. నవ తెలంగాణ ఇటువంటి పత్రికలు, ఇటువంటి డిజిటల్ మీడియాలు ఇవన్నీ చాలా పరిమితం అయిపోయినాయి. ఈ పరిమిత శక్తితోటే పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించాల్సిన అవసరం ఉంది. అటువంటి బృహత్తరమైన బాధ్యతని ఈ సంస్థ నిర్వహించుద్దని, పత్రిక నిర్వహించుద్దని, సిబ్బంది పాత్రికేయులు ముందుకు పోతారని చెప్పేసి ఇటువంటి ఎఫర్ట్కి ఖచ్చితంగా ఇక్కడ ఇండియా బ్లాక్లో భాగస్వామిగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం వైపు నుంచి కూడా అటువంటి సహకారం రావాలని చెప్పేసి ఆశిస్తూ, ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ, ఇది ప్రజల కోసం పనిచేసే పత్రిక కాబట్టి, ఇది ప్రజాశ్రేయస్సు కోసం ముందుకు పోయే పత్రిక కాబట్టి అందరూ సహకరించాలని చెప్పేసి అభ్యర్థన చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. నమస్కారం.
నవ తెలంగాణ అభివృద్ధికి అనేక అంశాలతో సందేశం ఇచ్చిన బివి రాఘవులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన శాఖ special commissioner, IAS officer CH Priyanka గారిని మనం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ 10వ వార్షికోత్సవ సభ నవ తెలంగాణ కార్యక్రమానికి విచ్చేయబోతున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మా ఎన్పిఆర్ మినిస్టర్ గారికి, ఇక్కడ ఈరోజు ఈ సభ వేదికలో ఉన్న శ్రీ బివి రాఘవులు గారికి, తమ్మినేని వీరభద్రం గారికి, రంగారెడ్డి గారికి, జాన్ వెస్లీ గారికి, సభాధ్యక్షులు ప్రభాకర్ గారికి, రమేష్ గారికి, ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, ముఖ్యంగా నవతెలంగాణ సిబ్బంది అందరికీ మరొకసారి అభినందనలు తెలుపుతూ నమస్కారం తెలుపుతున్నాను.
సో జర్నలిజం పత్రిక అంటే మన ప్రజాస్వామ్యంలో ఒక నాలుగవ స్తంభం కింద గావించబడతారు. సో ఆ పేరుని నిలబెట్టుకుంటూ నిష్పక్షపాతంగా, అదేవిధంగా కరెక్ట్గా న్యూస్ అనేది ఫీల్డ్కి వెళ్ళే విధంగా ఈ వర్క్ చేస్తున్న నవ తెలంగాణ యాజమాన్యానికి, ఇక్కడున్న సిబ్బంది అందరికీ కూడా 10వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. స్పెషల్ కమిషనర్ ఐఎన్పిఆర్గా నేను ఈ బాధ్యత తీసుకుని ఇప్పటికీ 2 నెలల కన్నా తక్కువ రోజులు అయింది. సో ఈ 2 నెలలలో నాకున్న అభిప్రాయం ఏమిటి అంటే, ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధి మీరు. సో మీరు ఎంత అద్భుతంగా, ఎంత కరెక్ట్గా మా ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ, మంత్రుల దగ్గర నుంచి కానీ, అధికారుల నుంచి కానీ, జిల్లాల్లో ఉన్న డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ నుంచి, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ నుంచి కానీ ఏ విధమైన కార్యక్రమాలు తీసుకెళ్తున్నాము, ఏ విధంగా మా ప్రణాళిక ఉంది అన్నది ఫీల్డ్కి అంటే ప్రజలకి తీసుకెళ్లాల్సిన బాధ్యత పత్రికలకి ఉంది, అదేవిధంగా జర్నలిస్ట్కి ఉంది. సో అదేవిధంగా నెగిటివ్ న్యూస్ అంటే ఫీల్డ్లో ఏది జరుగుతున్నది అన్నది మా వరకు కూడా తీసుకువచ్చే బాధ్యత, సమర్థవంతంగా తీసుకొచ్చే బాధ్యత కూడా మీపై ఉన్నది. అది ఒక చాలా నాజూకైన బ్యాలెన్స్ అని నేను అనుకుంటున్నాను. కాకపోతే ఒక స్పెషల్ కమిషనర్గా ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ నుంచి ఒక కోరిక ఏంటి అంటే, ప్రతి కథకి రెండు విధాలు, రెండు స్టోరీస్ ఉంటాయి. మీరు మాకు రాసే కథలో వారికి ఇచ్చే ఏదైతే మీరు రాయబోతున్న దాంట్లో వారి నుంచి, ప్రభుత్వం నుంచి, ఫీల్డ్ నుంచి తీసుకున్న దాంతోపాటు ఆ కన్సర్న్డ్ ఆఫీసర్ని కూడా ఒక మారు మాట్లాడి వారి ఉద్దేశం కూడా కరెక్ట్గా తెలిపితే కూడా బాగుంటుంది అన్నది ఒక చిన్న మనవి. అండ్ ఆల్సో చాలా సందర్భాల్లో న్యూస్లు మనం రాయటం జరుగుతుంది. న్యూస్ రాసిన తర్వాత కూడా రిజాయిండర్స్ మనం ఇస్తాం. రిజాయిండర్స్ ఇచ్చింది కూడా దయచేసి ఈ వేదిక సాక్షిగా అడుగుతున్నాను, అది కూడా మనము పబ్లిష్ చేయాల్సిన బాధ్యత మన పత్రికలకు ఉంది అని భావిస్తున్నాను. చాలాసార్లు పత్రికలు ఫీల్డ్లో కథనాలు రాస్తాయి. రాసినప్పుడు నెగిటివ్ కథనాలు రాస్తున్నతో పాటు సమాజంలో చాలా పాజిటివ్ విషయాలు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రభుత్వానికి సంబంధం లేకుండా కూడా, దీనికి ఈ విధమైన బాధ్యతలకి ఏం సంబంధం లేకుండా కూడా చాలా ఇన్స్పైరింగ్ స్టోరీస్ అనేవి మనకి సమాజంలో జరుగుతూ ఉంటాయి. అవి కూడా రాస్తూ ఉంటే, ఎందుకంటే ఎంత ఇంటర్నెట్ వచ్చినా, ఎంతమంది ఫోన్లు వాడుతున్నా, ఎంతమంది ట్విట్టర్ వాడుతున్నా, ఇంకా 90% ప్రజలు పత్రికనే చదువుతున్నారు.
మేబీ హార్డ్ కాపీ అంటే మీరు ప్రింట్ చేసిన కాపీ చదివినా చదవకపోయినా ఆన్లైన్ కాపీలు చదివే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉంటుంది. సో మీరు రాసే 90% మందికి మీరు రాసిందే నిజం అని, వేదం అని, కరెక్ట్ అని భావిస్తారు. సో మన మీద బాధ్యత అనేది చాలా అధికంగా ఉన్నది. సో నెగిటివ్ న్యూస్ are ప్రభుత్వం న్యూస్తో పాటు స్పందించే కథనాలు ఫీల్డ్లో చాలా జరుగుతాయి. అవి కూడా బ్యాలెన్స్డ్గా రాసినప్పుడు ఈ సమాజం ప్రాపర్గా ముందుకు వెళ్తుంది, ప్రజలకు కూడా ఇన్స్పైరింగ్గా పాజిటివ్గా ఉంటుంది అన్నది నా అభిప్రాయం. సో ఈ చిన్న విషయం చెప్తూ ప్రభుత్వం తరపున కూడా జర్నలిస్ట్కి, అదేవిధంగా పత్రికలో పనిచేసే వారికి, ఎడిటర్స్కి అందరికీ కూడా ఎన్నో పాజిటివ్ స్కీమ్స్ అనేది మన నుంచి చేస్తున్నాము. మన మీడియా అకాడమీ ద్వారా, మీడియా అకాడమీ చైర్మన్ ద్వారా, మన మినిస్టర్ గారి ద్వారా, చీఫ్ మినిస్టర్ గారి ద్వారా ఎన్నో స్కీమ్స్ అనేది మనం ఇంప్లిమెంట్ చేయటం జరుగుతుంది. ఉదాహరణకి ఇన్ కేస్ ఈ వేదికలో మళ్ళీ నేను ఒకసారి రీఇటరేట్ చేస్తున్నాను, ఎందుకంటే చాలాసార్లు మన పక్కన వారికి జరిగినా కూడా మనకి తెలియక మనం ఇమీడియట్గా ఈ అప్లికేషన్ అనేది ఇస్తే ఎక్కడ ఇవ్వాలి ఏంటి అనేది తెలియక కూడా చాలామందికి మేము ఇచ్చే ఈ స్కీమ్ కానీ అందని పరిస్థితి కూడా ఉంటుంది. సో అందరికీ తెలియజేయాలి అనే ఉద్దేశంతో మనం పర్మనెంట్ ఇన్కెపాసిటేషన్కి 50,000 అనేది మీడియా అకాడమీ ద్వారా ఇస్తున్నాము. డిసీజ్డ్ ఎవరైనా జర్నలిస్ట్ ఉంటే, వర్కింగ్ జర్నలిస్ట్ ఉంటే వారికి కూడా 1,00,000 రూపాయలు ఇస్తూ వారి ఫ్యామిలీకి 3,000 రూపాయల చొప్పున ప్రతి నెల 5 సంవత్సరాల పాటు మనం మీడియా అకాడమీ ద్వారా మనం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వారి పిల్లలకు in case if any deceased journalist ఉంటే పిల్లలకు 1,000 రూపాయలు per month until the child 10వ తరగతి వరకు వారి పిల్లలకి నెల నెల 1,000 రూపాయలు మనం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా జర్నలిజంని డెవలప్ చేయటానికి, ఎక్కువ మంది జర్నలిస్ట్ ప్యాషన్ అనేది తీసుకోవటానికి జర్నలిజంలో చదువుకోవాలి అనుకున్న వారందరికీ కూడా 1,00,000 నుంచి 5 లక్షల వరకు ప్రభుత్వం నుంచి కూడా ఆర్థికంగా మేము ప్రొవైడ్ చేస్తున్నాము మీడియా అకాడమీ ద్వారా. మీ అందరికీ తెలుసు అని భావిస్తున్నాను. ఇన్ కేస్ if not ఇలాంటి సిచ్యువేషన్ వస్తే కూడా మన పక్క వారికి కానీ తెలిసిన వారికి కానీ వస్తే మీడియా అకాడమీని సంప్రదించవచ్చు. ఇన్ఫర్మేషన్ అండ్ పబ్లిక్ రిలేషన్ మా ఆఫీస్ని ఎప్పుడైనా మీరు సంప్రదించవచ్చు. సో ఆఖరిగా ఈ 10 సంవత్సరాలు ఎంతో నిబద్ధతగా, ఎంతో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ కరెక్ట్గా చాలా పర్ఫెక్షన్తో పనిచేస్తున్న సిబ్బంది అందరికీ, ఇక్కడ నాకు చెప్పారు చాలామంది నవ తెలంగాణ సిబ్బంది ఇక్కడ ఉన్నారు అని, వారందరికీ కూడా హార్దిక కంగ్రాచులేషన్స్ చెప్తూ ఇదే విధంగా మీరు రాబోయే రోజుల్లో కూడా సక్సెస్ఫుల్గా మీ నవ తెలంగాణ ఈ పేపర్ని నిర్వహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి కృతజ్ఞత తెలుపుకుంటూ thank you.
సమాచార శాఖ స్పెషల్ కమిషనర్ ప్రియాంక గారు ఇలా విలువైన అంశాలు మన దృష్టికి తీసుకొచ్చారు. ప్రియాంక గారికి నవ తెలంగాణ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు ప్రభాకర్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే స్పెషల్ కమిషనర్ ప్రియాంక గారికి, సిపిఎం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు గారికి, కేంద్ర కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రం గారికి, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మిత్రులందరికీ కూడా సిపిఎం పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అనుదినం జనం స్వరంగా ప్రజల యొక్క హక్కుల సాధన కోసం ముందుకు సాగుతున్నటువంటి నవ తెలంగాణ దినపత్రిక 10వ వార్షికోత్సవం జరుపుకోవడం అంటే ఒక 10 సంవత్సరాలు శ్రామిక వర్గాల తరపున పోరాడుతున్నటువంటి ప్రజల యొక్క గొంతుకగా నిలబడుతున్నట్టుగా లెక్క. అలాంటి గొంతుకగా కొనసాగుతున్నందుకు సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకంగా నవ తెలంగాణ పత్రికా సిబ్బందికి విప్లవాభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ఈ దేశంలో తరతరాలుగా సామాజిక అసమానతలు, కుల వ్యవస్థ, కుల వివక్ష, దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, హత్యాకాండ, సాంఘిక బహిష్కరణలు, మహిళల మీద అత్యాచారాలు, స్త్రీ పురుష అసమానతలు కొనసాగుతున్నటువంటి వ్యవస్థ కొనసాగుతూ ఉంది. ఈ దేశంలో మనువాదాన్ని ముందుకు తీసుకొచ్చేటటువంటి శక్తులు ఇప్పుడు పాలక వర్గాలుగా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇది సామాజిక న్యాయానికి గొడ్డలి పెట్టు లాంటి పద్ధతులు, విధానాలు కేంద్ర ప్రభుత్వాలు ముందుకు తీసుకొస్తున్నటువంటి సందర్భాన ఈ పత్రిక మరింత అవసరం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఈ దేశంలో, మన రాష్ట్రంలో అణగారినటువంటి తరగతులే కాక శ్రామిక వర్గాలు, వ్యవసాయ కార్మికులు, కూలీలు, అట్లాగే అసంఘటిత కార్మికులు, రైతులు, కూలీలు, శ్రామిక వర్గాలు దోపిడికి గురవుతున్నారు.
కొద్దిమంది సంపన్నుల చేతుల్లో, కార్పొరేట్ సంస్థలు, పెట్టుబడిదారులు, భూస్వాముల చేతుల్లో ఈ దేశ సంపద, రాష్ట్ర సంపద అంతా కూడా పోగై శ్రామిక వర్గాల రక్తాన్ని పీడించి దోపిడీ చేసుకుంటున్నటువంటి వ్యవస్థ కొనసాగుతుంది. అలాంటి పాలక వర్గాలే అధికారంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ శ్రామిక వర్గాల తరఫున నిలబడి వాళ్ళ హక్కుల కోసం పోరాడేటటువంటి ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. అలాంటి ఉద్యమాలు జరుగుతున్నప్పుడు ఆ ప్రజల తరఫున వాళ్ళ హక్కుల కోసం పాలకులు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ప్రజల్ని చైతన్యవంతం చేసి సమస్యలను విశ్లేషించి ఆ హక్కుల సాధన కోసం పోరాడేటటువంటి పద్ధతుల్లో మీ వార్తలు ఉండడం అనేటటువంటిది కూడా శ్రామిక వర్గాల విముక్తి కోసం జరిగేటటువంటి పోరాటంలో మీ వంతు పాత్ర నిర్వహిస్తున్నందుకు మీకు మరోసారి విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ దేశం సామ్రాజ్యవాదుల చేతుల్లోకి నెట్టివేయబడేటట్టుగా మన దేశ సార్వభౌమ అధికారాన్నే సరిగా నిలబెట్టుకోలేనటువంటి స్థితిలో ఈరోజు కేంద్రంలో ఉండేటటువంటి పాలక వర్గాలు ఉంటున్నాయి. సామ్రాజ్యవాద దేశమైనటువంటి అమెరికా ఏం చెబితే అది వినేటటువంటి ధోరణులు కనబడుతున్నాయి. అట్లాగే ఈ దేశంలో ఉండేటటువంటి ప్రజల సమస్యల గురించి మాట్లాడడానికి తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదు. పార్లమెంటుకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు, ప్రతిపక్షాలకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు, ప్రజల హక్కుల కోసం పోరాడేటటువంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసేటటువంటి ధోరణి కనబడుతుంది. వాటిని వ్యతిరేకించేటటువంటి మేధావులు, జర్నలిస్టులు, ఇతర ప్రజాస్వామికవాదులు, పోరాటాలు నడిపేటటువంటి నాయకులు, విద్యార్థి నాయకుల్ని నిర్బంధించి కేసులు పెట్టి జైళ్ళలోకి పంపించడం, అలాగే దారుణమైనటువంటి హత్యాకాండలకు పాల్పడేటటువంటి వ్యవస్థ కొనసాగేటటువంటి విధానాలు ఇప్పుడు మన దేశంలో కొనసాగుతున్నాయి. ఆ రకంగా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా నిలబడేటటువంటి ఆలోచనలకు అనుకూలంగా ఈ పత్రిక వ్యవహరిస్తున్న సందర్భం ఉంది. కార్పొరేట్ సంస్థలు, పెట్టుబడిదారుల దోపిడీ విధానాలకు వ్యతిరేకంగా శ్రామిక వర్గాల్ని చైతన్యవంతం చేసేటటువంటి వార్తలుగా, వ్యాసాలుగా మన పత్రికలో రావడం అనేటటువంటి జరుగుతుంది. అట్లాగే స్త్రీల మీద ఎక్కడ అణిచివేత జరిగినా, స్త్రీ పురుష అసమానతలు జరిగినా, స్త్రీల హక్కుల కోసం జరిగేటటువంటి పోరాటాల్ని ప్రతిబింబించేటట్టుగా ఈ పత్రిక ఉంటుంది. ఈ దేశంలో ఎక్కడ కుల వివక్ష జరిగినా, దాడులు జరిగినా, హత్యాకాండలు జరిగినా, కుల దురంకార హత్యలు జరుగుతుంటే వాటిని వ్యతిరేకిస్తూ ఆ కుల అసమానతలకు వ్యతిరేకంగా నిలబడేటటువంటి వార్తగా నవ తెలంగాణ ఉంటుంది. ఆ రకమైనటువంటి పాత్రను కూడా.